హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది, చూడొచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి గోరంట్ల అండి, గుంటూరు. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ఓపెన్ ల్యాండ్. ఇది మొత్తం వచ్చేసి నూట అరవై తొమ్మిది పాయింట్ పదకొండు స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ అండ్ నార్త్ ఫేస్ అండి ఇది. ఇది మొత్తం ఓపెన్ ల్యాండ్ అండి. గుంటూరు ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి, గోరంట్లలో అండి. మొత్తం క్లీన్ చేస్తున్నారండి. మొత్తం అది కూడా ల్యాండ్ కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారు, పిచ్చి మొక్కలు అవన్నీ తీసేస్తున్నారు. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్లో ప్రైస్ వచ్చేసండి నలభై ఎనిమిది లక్షలు అండి, ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి ప్రైస్. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.